महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇంకా vlogs అయితే తీయక చాలా రోజులు అవుతుంది. ఇంకా నా మొబైల్లో స్టోరేజ్ లేదు, అలాగే ఇంకా వర్క్లో బిజీగా ఉన్నాను. ఇంకా బతుకమ్మ సీజన్ కదా, ఇంకా నాకు వర్క్లు అలాగే స్టిచ్చింగ్, ఇంట్లో పని, పిల్లలతోటి ఇలా అయిపోయేసరికి నాకైతే కుదరలేదనమాట. ఇంకా వర్క్ వేసినవి కూడా ఎన్నో వీడియోస్ తీయాలనుకున్నాను, కాకపోతే వీలు కాలేదు. కొంచెం బిజీగా ఉండడం వల్ల, మళ్ళీ ఇంట్లో పనులు కూడా నేను ఒకదాన్ని చేసుకోవడం వల్ల నాకు తీయడానికి వీలు కాలేదు. అలాగే ఇంకా బర్త్డే వీడియోస్ ఉంటే ఆల్రెడీ అవి పెట్టేశాను అనమాట. అవి కూడా ఆశపాపదైతే ఫిఫ్టీన్త్ అన్నమాట బర్త్డే, అది కూడా లేట్గా పెట్టాను. నాది ట్వంటీ బర్త్డే, అది కూడా లేట్గా పెట్టాను. ఇంకా మా పైన అబ్బాయిది బర్త్డే అనమాట, అది ట్వంటీ సెవెంత్ రోజు బర్త్డే, ఇంత లేట్గా పెట్టాను అనమాట కుదరక. సో ఇంకా నాకు మొబైల్లో స్టోరేజ్ లేదు. ఇంకా బతుకమ్మ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. ఇంకా మేము ఇంటికి వెళ్ళైతే సాటర్డే నైట్ లెవెన్కి వచ్చామన్నమాట. ఇంకా వచ్చి రాగానే నెక్స్ట్ డే సండే కదా, ఇంకా పిల్లలు స్కూల్కి ఉంది కదా, సాటర్డే అయితే పంపించలేదు. సాటర్డే కూడా స్కూల్ ఉంది కానీ పంపివ్వలేదు. ఇంకా నేనైతే సండే రోజు ఇంకా లేను కదా, ఒక ఫైవ్ డేస్ అయితే లేను. పిల్లలైతే ఒక నాకంటే టూ త్రీ డేస్ ముందు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఆశపప్ప లెహంగా అవన్నీ కుట్టేసుకొని ఇంకా నేను వెళ్ళేసరికి అయితే ఇంకా అలాగే అమ్మది కూడా బ్లౌజ్ ఉండే వర్క్ వేసి అలాగే స్టిచ్చింగ్ చేసి ఇంకా తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా మా దగ్గర ఏమో మండే రోజు జరిగింది బతుకమ్మ, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ట్యూస్డే జరిగింది కాబట్టి ఇంకా టూ డేస్ అయితే ఆడుకోగలిగాను అనమాట. ఇంకా వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి రాగానే ఇంకా పిల్లల బ్యాగులు అవన్నీ కూడా పిండేసి ఇంకా ఇంట్లో అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకునేసరికి అయితే ఇంకా చాలా టైం పట్టింది. అందుకే ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఇంకా వర్క్ వేసిన తర్వాత ఈ బ్లౌజులు అన్నీ కూడా కవర్స్ ఇవన్నీ కూడా ఇలానే ఉన్నాయి, ఇవన్నీ కూడా సర్దేసుకోవాలి ఇప్పుడైతే. ఇంకా బ్లౌజులు నాయి కొన్ని ఉన్నాయన్నమాట, అంటే మ్యారేజ్ అప్పుడు ఉంటాయి కదా శారీస్, వాటి మీదకైతే వర్క్ వేసుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ వర్క్ వేస్తే నేను అంటే నాది మల్టీ కలర్ ఉంది శారీ, ఆ మల్టీ కలర్ థ్రెడ్ తోటి నేనైతే డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా చాలా రోజులు అవుతుంది కదా, మీతో కూడా కొన్ని షేర్ చేసుకుందామని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ ఫ్రెండ్స్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో వీలైనంత వరకు అయితే తీస్తానమాట. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. ఇంకా పిల్లలకైతే లంచ్ మార్నింగే పంపిస్తున్నాను, కానీ అయితే ఎయిట్కే వెళ్ళిపోతాడు కదా, ఇంకా ఆశపాపకి కూడా మార్నింగే పెట్టిస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే బచ్చల కూర పప్పు వేసాను. ఇంకా బాబా బావకి అలాగే పిల్లలిద్దరికి కూడా మార్నింగే బాక్సులు అయితే పోతున్నాయి అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మిగతా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. మార్నింగ్ చేయడానికి అయితే వీలు కాదు కాబట్టి ఇంకా వాళ్ళు వెళ్ళాకే పనులన్నీ చేసుకునేసరికి నేను ఫ్రెష్ అప్ అయిపోయేసరికి అయితే ఈ టైం అవుతుంది. ఇంకా బట్టలు అవుతున్నాయి, బట్టలు ఎండేసి రావాలి. సో ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా సర్దేస్తాను.
అసలు నేను వర్క్ వేసినవి, స్టిచ్చింగ్ చేసినవి ఇంకా అవన్నీ కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అస్సలు వీలు కాలేదు. కొత్త కొత్త డిజైన్స్ అలాగే స్టిచ్చింగ్ అవన్నీ మీకు కూడా చూపిస్తే కొంచెం ఐడియా ఉంటుంది కదా అనుకున్నాను, కానీ అసలు అంతా ఒకదాన్నే చేసుకోవడం వల్ల అసలు వీలు కాలేదనమాట. సో ఇంకే షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. కొన్ని డిజైన్స్ అయితే కొన్ని కొన్ని వీడియో తీసాను, అవైతే షార్ట్ రూపంలో పెడతాను. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర అయితే అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. నా వాట్సాప్ నెంబర్ కూడా నేనైతే స్క్రీన్ మీద షేర్ చేస్తాను, తప్పకుండా చూసి నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా చాలా అంటే చాలా కొత్త కొత్త డిజైన్స్ వేశాను, కాకపోతే వీలు కాలేదనమాట. ఇంకా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. సో ఇంకా ఇప్పటి నుంచి అయితే నేను చిన్న చిన్న వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇంకా ఈ రోజు వర్క్ ఏది పెడతాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ అంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా అన్ని కూడా తీస్తున్నాను అనమాట. ఇంక ఇవైతే వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న శారీ అనమాట. ఇంకా అవైతే బ్లౌజ్ కుట్టుకోవాలనుకొని చెప్పేసి అక్కడ పెట్టాను, కానీ వీలు కాలేదు. ఇంకా పండుగ సీజన్లో కస్టమర్స్ ఉంటారు కదా, ఇంకా అందుకోసమే ఇంకా వేసుకోలేదు. ఇంక ఇక్కడ వైట్ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా, దాని మీద అయితే త్రీ డీ వర్క్ వేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. అన్నీ కూడా ఇంకా ఈ టై పండుగ టైంలో ఇవన్నీ కూడా మెస్సి మెస్సిగా పెట్టేశాను. బావ అయితే కోపం చేశాడనమాట, అందుకే ఈరోజు సర్దేస్తున్నాను. సో ఇంకా కవర్స్ అవన్నీ కూడా తీసేసి అన్నీ నీట్గా క్లీన్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ చూడండి, ఇది అయితే పోచమ్మకు పెట్టిన శారీ అనమాట. ఇది కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలని చెప్పేసి అన్నీ పెట్టుకున్నాను. ఇంకా నావి, నా వాటితో పాటు కస్టమర్వి అన్నీ కూడా పెట్టానన్నమాట. కాకపోతే వీలు కాలేదు. నా అయితే ఎలాగో ఎప్పుడు కూడా కుట్టుకోవాలనుకుంటాను, కానీ టైం వీలు కాక నా అయితే లాస్ట్కి ఎప్పుడో ఒకసారి టైం ఉన్నప్పుడు కుట్టుకుంటాను, లేదంటే అలా పక్కకు వేస్తాను, అర్జెంట్ ఉన్నప్పుడు కుట్టేసుకుంటాను అనమాట. సో ఇంక ఇక్కడ ఈ శారీ అయితే మా కోడలికి తీసుకున్నాము, వర్క్ బ్లౌజ్ వచ్చింది. పండుగప్పుడు వీలు కాలేదనమాట. అంటే ఇక తనకు కూడా సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పేసి తీసుకోమంది, కానీ తీసుకెళ్ళలేదు. ఇంకా నేను కూడా బ్లౌజ్ స్టిచ్ చేయలేదు, వర్క్ బ్లౌజ్ వచ్చింది దానికైతే, అంటే స్టోన్స్ తోటి మొత్తం కూడా హ్యాండ్స్కి అయితే వచ్చింది. సో ఇంకా అదైతే స్టిచ్ చేయలేదు, కట్ చేశాను కానీ స్టిచ్ చేయలేదు. ఇంకా అది ఎప్పుడైనా వీలున్నప్పుడు అది స్టిచ్ చేస్తాను. ఇది వచ్చేసి ఫినిషింగ్ పేపర్ ఇక్కడ పెట్టాను అనమాట బ్లౌజ్ల కింద వేయడానికి. ఇంక ఇప్పుడు దాని పని అయిపోయింది కాబట్టి పక్కకైతే పెట్టేస్తున్నాను. నేనైతే ఇంక ఇక్కడ మిషన్ దగ్గర ఒక డైరీ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. ఎవరు ఎవరిచ్చారు ఏంటి వాళ్ళు అన్ని సైజెస్ అవన్నీ కూడా రాసుకోవడం. అలాగే మనం థ్రెడ్స్కి కలర్స్ అంటే బ్లౌజు వర్క్ పెట్టినప్పుడు థ్రెడ్స్ పెడతాం కదా మనం, ఆ థ్రెడ్స్ ఏ కలర్ అని చెప్పేసి అవైతే రాసుకుంటాను అనమాట. ఇంక థ్రెడ్స్కి అయితే ఇలా ఒక బాక్స్ తీసుకొని అన్నీ కూడా వేసాను. ఇంక ఇక్కడ చూపిస్తాను కదా, ఇదైతే ప్రెస్సింగ్ బటన్ కోసం తీసుకున్నాను రీసెంట్గానే, పండక్కి ఆష్పాప డ్రెస్ కుట్టినప్పుడు పెడదామని చెప్పేసి తీసుకున్నాను. కాకపోతే ఇంకా కొంచెం మందం ఉంటే అది పడట్లేదు, పల్చగా ఉన్న వాటికి మంచిగా పడుతుంది అనమాట. ఇది వచ్చేసి నా రిసెప్షన్ శారీ. దీనికి దీనికోసమే వర్క్ వేసుకుందాం అనుకున్నాను. ఇంక ఇక్కడ థ్రెడ్ పెట్టాను కదా, ఆ థ్రెడ్ పెట్టి అంటే మల్టీ కలర్ జరీ వస్తుంది అనమాట. ఇప్పుడు అలా థ్రెడ్ పెట్టి వర్క్ వేద్దాం అనుకున్నాను, కానీ ఈ ఇందులో బ్లూ, పింక్, గోల్డ్ అవి థిక్గా ఉన్నాయన్నమాట. నా శారీలో బ్లూ అనేది లేదు కాబట్టి ఇంకా మళ్ళీ వరంగల్కి వెళ్ళినప్పుడు గ్రీను అలాగే ఆ షేడ్స్ ఉన్న కలర్స్ అయితే తీసుకురావాలని చెప్పేసి ఇంకా అదైతే వర్క్ పెట్టలేదు. సో ఫైనల్గా ఇంకా డైనింగ్ టేబుల్ అంతా కూడా సర్దేశాను, అన్నీ కూడా తీసేసాను. ఇంక ఇక్కడ అంతా కూడా ఫస్ట్ అయితే క్లాత్తో తూడ్చేసి ఇంకా కొంచెం తడి క్లాత్తో కూడా అంతా తూడ్చేసాను. ఇది ఎంతసేపు సర్దానో అంతసేపు కూడా ఇదైతే ఖాళీగా ఉన్నదన్నమాట. మళ్ళీ ఎంత తొందరలో మనకి మెస్సీ మెస్ అవుతుందో కూడా నేను చూపిస్తాను. ఇంక ఇక్కడ ఇంటికి వెళ్ళొచ్చాను కదా, కొంచెం డస్ట్ డస్ట్ ఉందని చెప్పేసి మిషన్ అంతా కూడా తూడుస్తున్నాను అనమాట. ఇంకా మనం ఎప్పటికప్పుడు తూడుచుకుంటేనే కొంచెం నీట్గా ఉంటుంది, లేదంటే అందులో డస్ట్ పట్టేసి థ్రెడ్స్ అన్ని కూడా తెగిపోతాయి. అందుకే ఇంకా వెంట వెంటనే తొందర తొందర డైలీ క్లీన్ చేసుకుంటాను. కాకపోతే ఇంకా పండక్కి ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అందుకోసమే ఇంకా కొంచెం డస్ట్ ఉండే అనమాట. అవి థ్రెడ్స్లోకి పడితే థ్రెడ్ ఊకి తెగిపోతుంది, అందుకోసమే ఫస్ట్ అన్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను. సో పండుగ మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా డైనింగ్ టేబుల్ అంతా కూడా క్లీన్ చేశాను, అలాగే మిషన్ కూడా అంతా క్లీన్ చేశాను. యాక్చువల్గా మల్టీ కలర్ అంటే ఇంకా ఇందులో అయితే బ్లూ, పింక్, గోల్డ్ ఉంది. అసలు నా శారీలో అలా బ్లూ పింక్ లేదు కాబట్టి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అంటే తెచ్చి తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ కాంబినేషన్లో ఉన్న మల్టీ కలర్ అయితే తీసుకొచ్చుకున్న తర్వాత వర్క్ అయితే వేస్తాను. ఇప్పుడైతే three D three D designs అంటే మ్యాక్సిమం కొందరికి తెలియలేదు, అయితే వాళ్ళ కోసం అయితే నేను త్రీ డి డిజైన్ అయితే వేస్తానన్నమాట. ఎందుకంటే కొందరికి తెలియదు కాబట్టి చూస్తే అయినా ఐడియా వస్తుంది, అలాగే వాళ్ళు కూడా వేయించుకోవాలనుకుంటే ఇంకా మనకు మంచిది కదా, ఆర్డర్స్ వస్తే కూడా బాగుంటుంది అని చెప్పేసి నేనైతే త్రీ డి డిజైన్స్ అది సపరేట్ వీడియో అయితే పెడతానన్నమాట. సో ఇంకా ఆ డిజైన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఏమైనా వేస్తే కొంచెం అయితే ఈ వీడియోలో పెడతాను, పూర్తిగానైతే నేను ఇంకో వీడియోలో పెడతానన్నమాట. త్రీ డి డిజైన్ అయితే చాలా బాగుంటుంది. మీకు చూపించాను కదా ఇంతకుముందు, వైట్ వైట్ కలర్ కాదు కానీ క్రీమ్ కలర్లో వస్తుంది. క్రీమ్ అంటే మరీ క్రీమ్ కాదు, ఆ కలర్ ఉంటుంది అనమాట. దాని మీదనైతే మల్టీ కలర్ అంటే మల్టీ కలర్ అని కాదు, పింక్, ఎల్లో, ఆరెంజ్ ఇలా కలర్స్ పెట్టేసి డిజైన్ వేద్దాం అనుకుంటున్నాను. అది కూడా త్రీ డి డిజైన్ చాలా బాగుంటుంది. సో ఇంకా అది మిషన్తో వర్క్ కాకుండా మనం హ్యాండ్తో చేయాల్సింది కూడా ఉంటుందన్నమాట. అదైతే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను వేస్తే కనుక. సో ఈ వీడియోలో అయితే కొంచెం చూపిస్తాను, ఇంకా ఫుల్ వీడియో అయితే నేను అది సపరేట్ వీడియో చేసి అయితే పెడతానమాట. సో ఇంకా అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అవుతున్నాయి, ఇంకా వెండీస్ రావాలి. ఇంకా టైం వచ్చేసి twelve thirty quarter to one అవుతుంది అనమాట. వీడియోలో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసరికి మీకు తొందరగా అవుతుంది, కానీ ఇది అంతా చేసేసరికి అయితే నాకు మినిమం హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. ఇదంతా క్లీన్ చేసి అవన్నీ కూడా తుడుచుకొని అవన్నీ పెట్టేసరికి. సో ఇంకా కంటిన్యూ చేస్తాను, చూసేయండి. చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, ఫుల్గా అయితే తీయనమాట. సో ఇంకా బట్టలు ఎండేసి వచ్చిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను.
సో త్రీ డీ వర్క్ వేస్తానన్నాను కదా, డిజైన్ కూడా చూపిస్తాను. సో ఇంకా క్లాత్ అయితే ఇదన్నమాట. ఇదైతే చూస్తే వైట్గా కనిపిస్తుంది కానీ వైట్ కలర్ అయితే కాదనమాట. దీని మీద మల్టీ కలర్ అంటే ఆరెంజ్, పింక్ ఇలా వచ్చే విధంగా వేద్దాం అనుకుంటున్నాను. డిజైన్ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది డిజైన్. సో ఇంకా డిజైన్ అయితే పింక్ కలర్ దాని మీద ఉంది కదా, ఈ డిజైన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఇది త్రీ డీ ఫ్లవర్స్ అయితే ఈ ఫ్లవర్స్ ఎంబోజ్ మంచిగా చాలా కనిపిస్తాయి అనమాట, నీట్గా కనిపిస్తాయి. ఫ్లవర్స్ అన్నీ కూడా ఎంబోజ్ అవుతాయి అనమాట. సో ఇంకా ఈ డిజైన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంక ఇలా చాలా డిజైన్స్ పండక్కి అయితే వేశాను. సో ఇంకా ఈ వర్క్ అయితే ఎవరికి లేదు. ఇది త్రీ డీ డిజైన్లో వేస్తే చాలా లుక్ అనేది చాలా బాగా కనబడుతుంది. సో ఇంకా అందరికీ చూపించడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి ఈ డిజైన్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా ఆశపాపకైతే కొన్ని క్లాత్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు తీసుకున్నాను త్రీ. ఇంకా ఇవి దేవుడి దగ్గర పెట్టాను అనమాట, తీసుకున్నాను. ఇంకా ఇదొకటి కాటన్ది, అలాగే ఇదొకటి, ఇంకా ఇదొకటి తీసుకున్నాను. ఇవైతే టాప్స్ లాగా అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో స్టిచ్ చేస్తాను. అవి స్టిచ్ చేశాక కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను.
సో ఇంక ఇక్కడ నేను వర్క్స్ అన్నీ అయిపోయాక ఇంటికి వెళ్ళే ముందు ఆయిల్ అయితే ఫుల్గా వేసాను అనమాట. ఎలాగో వర్క్స్ అన్నీ అయిపోయాయి కదా, కొంచెం నీట్గా క్లీన్ చేసి ఆయిల్ అయితే వేసాను. అయితే డైరెక్ట్గా మనం క్లాత్ మీద పెట్టేస్తే ఇంకా ఆయిల్ అంతా పడుతుందని చెప్పేసి ఫస్ట్ అయితే నేను మిషన్ తీసుకున్నప్పుడు డెమో లాగా ఉంటుంది ఎవరికైనా వచ్చినప్పుడు చూపించడానికి ఇలా అన్ని డిజైన్స్ కూడా ఒక బ్లౌజ్ పీస్లో వేసాను అనమాట. ఇంకా దాంట్లో వేస్తున్నాను అనమాట. ట్వెల్వ్ నీడిల్స్ ఉంటాయి కదా, ట్వెల్వ్ నీడిల్స్ తోటి డిజైన్ అయితే వేస్తున్నాను. అంటే నార్మల్గా స్టిచ్ చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వేసేసి ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఇంకా వైట్ క్లాత్ అయితే పెడతాను. ఎందుకంటే మనం వేసేది వైట్ బ్లౌజ్ పీస్ మీద డిజైన్ కాబట్టి ఇంకా ఆయిల్ బాగా అంటే గలీజ్గా కనిపిస్తుంది కదా, అందుకోసమే ఇంకా నేను ఇలా డెమో క్లాత్ ఉంటే దాని మీదనైతే అన్ని నీడిల్స్ తోటి ఒక్కొక్క నీడిల్ ఒక్కొక్కటి అయిపోయిన తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఇలా పన్నెండు నీడిల్స్ కూడా అయిపోయేంత వరకు టూ పన్నెండు ఫ్లవర్స్ వేసేసాను అనమాట ఆయిల్ అంతా పోయేంత వరకు. సో ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మెయిన్ క్లాత్ అయితే పెట్టేశాను.
సో ఇంకా బట్టలు ఎండేసి వచ్చిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ కొంచెం అయింది, ఇంకా ఫుల్గా అయ్యాక కూడా చూపిస్తాను చూడండి. సో టైం వచ్చేసి ఫోర్ అవుతుందన్నమాట. ఫోర్ అవుతుంది. ఇంకా ఆష్ పాప స్కూల్ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా వర్క్ అయితే ఇంకా అవుతుంది. ఇంకా అంటే ఈ వర్క్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్కి ఎక్కువ ఉంది, వన్ పాయింట్ ఫార్టీ అలా ఉందన్నమాట. సో ఇంకా బ్యాక్ నెక్ అయితే అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పెట్టేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మీకు కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. చూపిస్తాను చూడండి.
సో చూసారా ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇంకా ఫ్రంట్ అయితే అవుతుంది, సింగిల్ బంచ్ వస్తుంది అనమాట ఫ్రంట్లో. ఇంకా బ్యాక్ చూడండి, కలర్ ఈ కలర్స్ అయితే నేను కావాలనే పెట్టుకున్నాను. సో ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా త్రీ డీ వర్క్ అనేది ఇంకా నెక్స్ట్ వస్తుంది అనమాట. సో ఇంకా ఇలా ఉంటుందన్నమాట డిజైన్ అయితే. ఇంకా చిన్న చిన్న బూటీస్ అయితే వేయాలి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఈ డిజైన్ అయితే. సో మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సో చూసారు కదా, డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా ఆశపాపను అయితే తీసుకొచ్చాక మళ్ళీ కలుస్తాను. సో ఆశపాప అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఆల్రెడీ స్నాక్స్ అయితే చపాతీ చేశాను. ఇంకా ఆశపాప తినేసింది. ఇంకా వాళ్ళకు పాలు కూడా వెయిట్ చేశాను. కన్నయ్య కూడా వచ్చాడనమాట. టైం వచ్చేసి క్వార్టర్ టు సిక్స్ అవుతుంది. ఇంకా వర్క్ కూడా ఫ్రంట్ అలాగే బ్యాక్ అయితే అయిపోయింది. కరెంటు లేదనమాట, ఇప్పుడు ఇన్వర్టర్తో ఉంది. కాకపోతే లైట్ అయితే బ్లింక్ అవుతుందని చెప్పేసి హ్యాండ్స్ అయితే తర్వాత పెడదామని ఇంకా అక్కడికి ఆఫ్ చేశాను. ఇంకా పిల్లలిద్దరికి కూడా పాలు పాలు అయితే వేడి చేశాను. ఇంకా బెల్లం కల్పిస్తున్నాను అనమాట. షుగర్కి బదులు బెల్లం కల్పిస్తే తాగుతున్నారు. ఇలా పౌడర్ ఉంటుంది డిమార్ట్లో, పౌడర్ అయితే తీసుకొచ్చుకొని ఇంకా నాకు అప్పుడప్పుడు టీలో కూడా నేను ఇదే పౌడర్ వేసుకొని తాగుతున్నాను. అలాగే పిల్లలకి బెల్లం వేసి ఇంకా పాలైతే కల్పిస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ కన్నయ్య కూడా చపాతీ చేశాను. అలాగే మార్నింగ్ చేసిన పప్పు ఉంది కాబట్టి ఇంకా రెండైతే వేసేస్తున్నాను. ఇంక ఈలోపు పాలు బెల్లంలో కలిపేసి ఇంకా పక్కన పెడతాను, చల్లారుతాయి. సో చల్లారిన తర్వాత పాలు కూడా తాగేస్తారు. ఇంకా నేను కూడా టీ పెట్టుకున్నాను, టీ తాగేసాను. సో ఇంకా నైట్ కూడా నేను డిన్నర్కి ఏం చేస్తాను అనేది ఇంకా కంటిన్యూ చేస్తాను. సో ఇంకా వర్క్ అయితే వీలైతే నైట్ పెడతాను, లేదంటే లేదు. ఇంకా చూస్తాను అనమాట, టైం టైంని బట్టి చూస్తాను. సో ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు అయితే కలుపుతాను.
ఆపినవా? ఒకటి ఇయ్యి. నువ్వు బాటిల్ తీసుకో అదయ్యా.
పిల్లలకి చక్కెర బదులు ఇలా బెల్లం వేసిస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు మళ్ళీ కొంచెం కాఫ్ ఉందన్నమాట, అందుకోసమే బెల్లమే అలవాటు చేయాలని చెప్పేసి ఇంకా కొద్ది కొద్దిగా అయితే అలవాటు చేస్తున్నాను. సో ఇంకా ఈ బెల్లం కలిపితే బూస్ట్ లాగా అయిపోతుంది అనమాట, టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇంకా మనం టీలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా నేను కూడా టీ తాగేస్తాను.
సో పాలు అయితే కలిపేసి పెట్టాను. ఇంకా చల్లారిలోపు వాళ్ళైతే ఇంకా చపాతి తినేస్తారు. ఇంకా నేను కూడా టీ తాగుతున్నాను. నైట్ ఏం చేయాలి, వంట ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అనమాట. నైట్ వీలైతే లైట్గానే చేస్తాను. ఇలా పిల్లలు ఇద్దరు కూడా చపాతి తిన్నారు. సో ఇంకా మార్నింగ్ అయితే దోశలకైతే ఏం నానబెట్టలేదు, చూడాలి. ఒకవేళ నైట్ వీలైతే నైట్ నానబెడతాను. ఇంకా బావ ఏమంటాడో అడిగి నానబెట్టేస్తాను అనమాట. ఇంకా ఇప్పుడైతే టీ తాగుతాను. పిల్లలు టీవీ చూసుకుంటూ ఇంకా చపాతీ అయితే తింటున్నారు. సో ఇంకా నైట్ డిన్నర్ కూడా ఏంటిదనేది చూపిస్తాను.
Ocean is also on her way to the contest. Giga Rich Ocean Girl.
So పిల్లలు ఇద్దరు హోంవర్క్ అయితే అయిపోయాయి. పాలు తాగేసి వాళ్ళైతే హోంవర్క్ చేసుకున్నారు. నేనైతే హ్యాండ్స్ కూడా పెట్టేశాను అనమాట. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే కొంచెం జలుబైంది అనమాట. ఇంకా రైసు అలాగే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. సో ఇంకా ఇక్కడ ఈలోపు వర్క్ కూడా అవుతూ ఉంటుందన్నమాట. ఫైనల్గా కూడా చూపిస్తాను. పిల్లలు ఇద్దరు చూడండి అక్కడ ఆడుకుంటున్నారనమాట హోంవర్క్ చేసుకొని. ఇంకా ఆశ పాపకి ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉందట, అది కూడా చేయాలి. వంట అయిపోయాక ఇంకా తన ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తాము. ఈలోపు హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా టమాటా చట్నీ అలాగే రైస్ కూడా పెట్టేశాను. సో
సో ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టమాటా చట్నీ అలాగే ఇంకా రైస్ పెట్టేశాను అని చెప్పాను కదా. ఇంకా నాకైతే ఫుల్గా జలుబైందనమాట. అందుకోసమే ఇంకా టమాటా చట్నీ చేశాను. ఇంకా టమాటా చట్నీతోటి ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా వేశాను. చల్లారిలోపు వాళ్ళు టీవీ చూస్తున్నారనమాట. ఇంక ఇక్కడ టీవీ పెట్టి ఇంకా టీవీ చూస్తూ ఇంకా ఇక్కడ డిన్నర్ అయితే చేస్తున్నాము. మీ డిన్నర్లోకి ఏం చేశాను అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇంకా డిన్నర్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ బావ అయితే ఆష్ పాపకు ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఇంకా ప్రాజెక్ట్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఏదో మల్టిపుల్ తోటి చేస్తున్నారు మ్యాథ్స్ ప్రాజెక్ట్ వర్క్. సో ఇంకా అందుకోసమే ఆష్ పాప కూడా ఇంకా పడుకోలేదు. ఇంకా కన్నయ్య అయితే ఆల్రెడీ వెళ్ళి పడుకున్నాడు. ఇంకా వర్క్ కూడా అవుతుందన్నమాట. ఇంకా లాస్ట్ ఎండింగ్లో వచ్చింది, మొత్తం అయిపోయాక కూడా చూపిస్తాను.
సో ఆశపాప వర్క్ అంటే ప్రాజెక్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి నైన్ థర్టీ వన్ అవుతుంది. ఇంక ఇక్కడ త్రీ డీ డిజైన్కి ఫ్లవర్స్ అయితే ఒక ఫైవ్ వేసాను. ఇంకా చిన్న ఫ్లవర్స్ అయితే వేయాలి. ఇవైతే పెద్ద ఫ్లవర్స్కి వేసాను. ఇంకా రేపైతే ఇస్తానన్నమాట. సో ఇంకా మార్నింగే సర్దాను. ఇప్పుడు చూడండి ఎలా మెస్సీ అయిందో. సో ఇంకా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఇంతే అండి. So okay.